హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, ఒక కప్పు గోధుమ రవ్వతో ఇలా కమ్మటి స్వీట్ చేసి పెట్టండి. పిల్లలు లొట్టలు వేసుకుంటూ తింటారు. మనం బయట ఉంచుకుంటే 2 రోజులు నిల్వ ఉంటుంది, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 రోజులు నిల్వ ఉంటుంది. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి స్వీట్ చేసేద్దాం, తినేద్దాం.
హాయ్ అండి, మహారాష్ట్ర స్పెషల్ లాప్సీ. ఈ స్వీట్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలేంటో ఇప్పుడు చూసేద్దాం. 1 కప్పు నెయ్యి, 1 కప్పు గోధుమ రవ్వ, 1 కప్పు బెల్లం, 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పు, జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. కానీ ఈ 3 పదార్థాలు మాత్రం ఒకే మెజర్మెంట్ కప్పుతో తీసుకోవాలి. అప్పుడే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసేద్దాం రండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని గోధుమ రవ్వని వేసుకుందాం. ఇక్కడ మీకు చెప్పడం మర్చిపోయానండి, ఈ గోధుమ రవ్వని చూస్తున్నారు కదా, ఎర్ర గోధుమ రవ్వ అని అడిగితే ఇస్తారండి, లేదా బన్సీ రవ్వ అని కూడా అంటారు. మీరు అడిగి తెచ్చుకోండి. ఈ రెసిపీకి ఈ రవ్వ అయితేనే బాగుంటుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు కలుపుకుంటూ 5 నుంచి 6 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేపుకుందాం. చూస్తున్నారు కదండి, 6 నిమిషాలకి మన గోధుమ రవ్వ చక్కగా ఫ్రై అయిందండి. మంచి అరోమా కూడా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పు. ఈ పెసరపప్పును కూడా మంచి అరోమా వచ్చేంత వరకు వేపుకుందాం. పెసరపప్పు కూడా మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బెల్లం. బెల్లం తీసుకున్న కప్పుతోనే నీళ్లు కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కంప్లీట్గా కరిగిన తర్వాత 2 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుందాం. బెల్లం కరిగి 2 పొంగులు వచ్చిందండి. ఇప్పుడు సపరేట్ బౌల్లోకి తీసుకుందాం. బెల్లం మనకి పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ 2 పొంగులు వస్తే సరిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అరకప్పు నెయ్యి వేసుకుందాం. మనం కప్పు నెయ్యి తీసుకున్నాం కదండి, అందులో నుంచి అరకప్పు నెయ్యి ఇప్పుడు వేసుకోవాలి. నెయ్యి వేడైందండి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేసి దోరగా వేపుకుందాం. జీడిపప్పు దోరగా వేగిందండి. ఇప్పుడు ఇందులో కిస్మిస్ కూడా వేసుకుందాం.
డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా వేగినాయండి. ఇప్పుడు ఈ కళాయిని తీసి ఇలానే పక్కన పెట్టేసుకుందాం. మనం కొద్దిగా లైట్ కలర్ ఉన్నప్పుడే తీసేయాలండి, లేదంటే మాడిపోతాయి, ఎందుకంటే అందులోనే ఉంచేస్తాం కాబట్టి. ఇప్పుడు కళాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరిగించుకుందాం మూత పెట్టి. ఓకే, నీళ్లు బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఈ గోధుమ రవ్వ పెసరపప్పుని వేసేసుకుందాం. మనం వేసిన నీళ్ళు అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. ఈ నీళ్లు కంప్లీట్గా ఎగిరిపోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరకు పడేంత వరకు ఉడికించుకుందాం. చూసారు కదండి, నీళ్ళన్నీ వినికిపోయి రవ్వ మెత్తగా ఉడికిపోయింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని కూడా వేసుకుందామండి. నేను ముందే వడగట్టి పెట్టాను, మీరు కూడా వడగట్టి వేసుకోండి. ఇందులోనే యాలకుల పొడి, మిగిలిన అరకప్పు నెయ్యి వేసేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించాలండి. ఇక్కడి నుంచి మీడియము అలా అడ్జస్ట్ చేయకూడదు, నిదానంగా ఉడకాలి. అప్పుడే మనకి ఈ రెసిపీ అన్నది కరెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, మనకి బెల్లం పాకం అంతా పీల్చుకొని దగ్గర పడిపోయింది. మన స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకుందాం. మీరు నెయ్యి కావాలంటే కొంచెం తగ్గించుకోండి, ఒక పావు కప్పు, అంతేకాని ఎక్కువ తగ్గించేయద్దు. ఈ స్వీట్గా నెయ్యి అనేది ఆ మాత్రం ఉండాలి. మీరు బెల్లం కూడా బాగా స్వీట్ ఎక్కువ తింటాము అనుకుంటే మాత్రం 1.5 కప్పు వేసుకోండి. లేదు మీడియంగా తినేవాళ్ళు అయితే మాత్రం 1 కప్పు వేసుకోండి. 1 కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను కూడా 1 కప్పే వేశాను. బెల్లం వేసిన తర్వాత ఇది ఉడకడానికి నాకు 15 నిమిషాలు టైం పట్టిందండి. టైం చెప్పలేదు అనుకుంటారేమో, ఓకేనా. ఊరకలా దగ్గర పడిపోయింది అనుకొని తీసేయొద్దు, బాగా ఉడకాలి ఆ బెల్లం పాకంలో. చూసారు కదండి, మరి నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.